హాయ్ అండి అందరికీను. ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ అని చాలా ఎగ్జైట్మెంట్గా మీరందరూ పార్టీలు చేసుకోవడానికి ప్రిపేర్ అవుతుంటుంటారు, డబ్బులు అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ మీరు ప్రతిరోజు చేసుకునేదే, ఎప్పుడు మీరు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు ప్రతిరోజు. ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ అంటేనే ఏదో కొత్తగా దాన్ని థింక్ చేసి మీరు ఎగ్జైట్మెంట్ ఎక్కువ చేసి బైక్ రైడింగ్లు కానీ, బైక్ తిప్పడాలకు కానీ, ఫాస్ట్గా సైలెన్సర్ చేసి సైలెన్సర్ పీకేసి బండి తోలడం కానీ, ఇవన్నీ చేయడం వల్ల మీ పెట్రోల్ ఖర్చు, మీ బండి బోర్కు రావడం కానీ అవకాశాలు ఉంటాయి. చాలామంది స్కిడ్ అయ్యి పడిపోవడం జరుగుతుంది. క్యాలెండర్ మారుతుంది కానీ మన జీవితాలు మారవండి. నీ నువ్వొక్కడువు మీ ఇంటికి సంపాదించే వాడు ఏంటావు, నువ్వొక్కడు ఇంటి పని చేయకోకుండా అనారోగ్యం వల్ల కాళ్ళు చేతులు ఇరిగి కానీ, అలాగే నువ్వు ప్రాణాలు కోల్పోతే మీ ఇంట్లో పరిస్థితి ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ ఇంటి సమస్య నీకొక్కడికి తెలిసి ఉంటుంది. ఆ ఇంటి సంపాదించేవాడు నువ్వే ఉండొచ్చు. నువ్వు సంపాదించావు, నువ్వు ఒక్కడు నువ్వు కోల్పోతే నువ్వు మీ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. ఏదైనా సీటీలు కా డ్వాక్రా సీటీలు ఉండొచ్చు, వేరే వాళ్ళకి వడ్డీలు కట్టేటివి ఉండొచ్చు, మీ ఇంట్లో తినేదానికి కానీ, మీ ఇంట్లో పిల్లలు స్కూల్ ఫీజులు కానీ, ఇలాంటి చాలా సమస్యలు ఉంటాయి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ. తినడానికి కానీ, సంసారం ఏదైనా ఆరోగ్యాలకి భాగ్యాలు అన్నా కానీ, హాస్పిటల్కి ప్రతి ఒక్కదానికి డబ్బులు కా ప్రతి ఒక్కదానికి డబ్బు చాలా అవసరం. మీరు ప్రతి డైలీగా ఇదే ఎంజాయ్ చేస్తుంటారు, సైలెంట్గా తింటుంటారు, సైలెంట్గా తాగుతుంటారు, ఇంటికి వెళ్ళిపోతుంటారు. థర్టీ ఫస్ట్ నైట్ అంటేనే ఏదో కొత్తగా వస్తుంది అన్నట్లుగా, కొత్తగా ఏమో జరిగిపోతున్నట్లుగా మీరు ఫీల్ అయ్యి ఎగ్జైట్మెంట్ అయ్యి ఆ బైకులు రైడింగ్లు చేయడం ఏంటి, ఇలాంటి ఎక్కడ వేరే ఊర్లోకి పోయి తాగొచ్చేదేమి, ఇలాంటివన్నీ చేయకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఫోర్ వీలర్ అయినా టూ వీలర్ అయినా కానీ మీరు మీ ఇంటి మీ ఇంటి కోసానికి కష్టపడండి. మీ ఇంట్లో వాళ్ళ కోసానికి ఒక్క నిమిషం ఆలోచించండి. థర్టీ ఫస్ట్ నైట్ అంటేనే ఏదో వస్తుందని ఏంది రాదండి. మన జీవితాలు ఏమి ఎట్టుండేటివి అట్లే ఉంటాయి. ఎట్లు మనం ఎట్లా సంపాదించే వాళ్ళు అట్లాగే సంపాదిస్తాం, ఎలా కష్టపడే వాళ్ళు అలాగే కష్టపడతారు. క్యాలెండర్ ఒక్కటే మారుతుంది, అంతకుమించి ఏమి కాదు.
అడ్వాన్స్గా అందరికీ ప్రతి ఒక్కరికి రేపే ఈరోజు థర్టీ ఫస్ట్ రోజు అందరికీ అడ్వాన్స్గా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. మీరందరూ ఎక్కువ తాక్కోకుండా అసలు బైక్ రైడింగ్ చేయొద్దండి. మీరు డైలీ ఎప్పుడు తాగేదే, ఎప్పుడు మీరు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. కొత్తగా ఆలోచించి కొత్త కొత్తగా ఎంజాయ్మెంట్ చేయకండి. మీరు ఎప్పుడు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే నేను చెప్పేది ఏం లేదు, మీరు ప్రతి ఒక్కరోజు మీరు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. అది మీకు తెలుసు, మీ ఇంట్లో వాళ్ళకి తెలుసు. ఈరోజు జనవరి వస్తుందని ఆ సమ్మర్ మీద ఏదేదో చేసి ఏదేదో చేయాలనుకుంటారు. కొన్ని కొన్ని సహకరించగా ఫెయిల్యూర్ అవుతుంటాయి, స్టంట్స్ కానీ ఇలాంటివి. జాగ్రత్త అండి. ఒక్కసారి నేను చెప్పానని కాదు, కానీ ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళ గురించి, మీ ఇంట్లో పరిస్థితి గురించి ఒక్కసారి ఆలోచించండి, అంతే. నేనేం నేనేమీ మాట్లాడడం లేదు. మిమ్మల్ని తిరిగినా నా డబ్బులేం తీసుకోరు, మీరు పడినా నా డబ్బులేం తీసుకోరు. అంటే మీ ఇంట్లో వాళ్ళ భవిష్యత్తు కానీ మీ ఇంటి పరిస్థితి కానీ అర్థం చేసుకోండి అని మాత్రమే నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ ఇంట్లో ఎంత సంపాదిస్తున్నారు, ఎవరు సంపాదిస్తున్నారు, ఎంత ఖర్చు పడుతున్నాము అనేది ఆలోచించుకోండి. అంతకుమించి నేనేం చెప్పను. ఎందుకంటే మీరు మీ ఇంట్లో వాళ్ళు మీరే ఒక్కరు సంపాదించేవాళ్ళని అంటే మీ కుటుంబం అంతా రోడ్డున పడుతుందని చెప్పడం చెప్తున్నాను. ఎందుకంటే చాలా బాధపడాల్సి వస్తుంది. వాళ్ళు ఎప్పుడు పనికి పోని వాళ్ళు ఎక్కువ పనికి పోవడం కానీ చాలా ఇబ్బంది అవకాశాలు ఉంటాయి. చాలా మిమ్మల్ని ఒకవేళ మీరు ఏదన్నా జరగడం జరుగుతుంది వేలలో ఇప్పుడు ఏం ఆపరేషన్ చేయాలన్నా కానీ లక్షల్లో అడుగుతున్నారు. ఏదైనా కాలు ఇరిగిపోయినా కాలు కట్టు కట్టుకోవాలన్నా కానీ ఆరు నెలలు ఎనిమిది నెలల వరకు మీరు ఒక ఇంట్లోనే కూర్చొని ఒక రూపాయి సంపాదన లేకోకుండా మీ ఇంట్లో వాళ్ళు పోషించాల్సి వస్తుంది. మీరు ఎక్కడా పోలేరు, మీ ఇంట్లో నీ సొంత పనులు కానీ చేసుకోలేరు. ఈ ఒక్కరోజు మీరు డైలీ చేస్తూనే ఉంటారు ఎంజాయ్మెంట్, అదేం కాదండి. ఈరోజు ఏమో కొత్తగా వచ్చిందని మీరు చేసే ప్రయత్నము అలాంటివి చేయకండి. ఎంజాయ్ చేయండి, ఒక లిమిట్లోనే చేయండి. అందరికీ బాయ్ అండి, అందరూ బాగుండాలి. అందరి కోసానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ మధుసూదన్. బాయ్ అండి. Advance happy new year.